హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పోసాని కృష్ణమురళికి ఛాతీ నొప్పి వచ్చినట్టు తెలుస్తూ ఉంది. రాజంపేట సబ్ జైల్లో గత రెండు రోజులుగా ఉన్నటువంటి పోసాని కృష్ణమురళికి నిన్న రాత్రి నుంచి ఛాతీ నొప్పి వస్తున్నట్టు, ఛాతీ నొప్పితో ఆయన బాధపడుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. విషయం తెలుసుకున్న పోలీసులు ప్రస్తుతం ఆయన రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించినట్టు, ఆయనకి మెరుగైన వైద్యం అందిస్తున్నట్టు కూడా మనకు వస్తున్నటువంటి ఒక సమాచారం. అయితే ఇప్పటికీ మనకున్నటువంటి సమాచారాన్ని రిపోర్ట్ చేస్తా ఉన్నాం. మనకున్నటువంటి వార్త ఆయనకి ఛాతీ నొప్పి వచ్చింది, గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించి వైద్యం అందిస్తూ ఉన్నారు అన్నటువంటిది మనకున్నటువంటి సమాచారం. మీ అందరికీ తెలుసు, ఇరవై నాలుగో తారీఖు ప్రముఖ సినిమా డైరెక్టర్గా, యాక్టర్గా, రైటర్గా, ప్రొడ్యూసర్గా పేరున్నటువంటి పోసాని కృష్ణమురళి మీద అతను ఫిలిం డెవలప్మెంట్ మాజీ కార్పొరేషన్ చైర్మన్, తర్వాత వైసీపీ పార్టీలో యాక్టివ్గా పనిచేసి మొన్న రాజకీయాల నుంచి రిటైర్మెంట్ కూడా తీసుకున్నారు. అయితే ఆయన గతంలో వైసీపీ పార్టీలో యాక్టివ్గా పనిచేసినప్పుడు Chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని, Pawan kalyan గారిని బండబూలు తిడుతూ అనేక వీడియోలు చేశాడు, అనేక ప్రెస్ మీట్లు పెట్టాడు. దాని మీద ఈ నెల ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున రాజంపేట ఓబురువారిపల్లి పిఎస్లో అతని మీద కేసు నమోదు కావడం జరిగింది. ఆ కేసు నిమిత్తం ఇరవై ఆరో తారీఖు రాత్రి పోసాని కృష్ణమురళిని హైదరాబాద్ గచ్చిబౌలి మహంభూజాలో అపార్ట్మెంట్లో నివాసం ఉంటారు ఆయన. అక్కడ పోలీసు అదుపులో తీసుకోవడం జరిగింది. అప్పుడే అనారోగ్య సమస్యని పోసాని పోలీసుల ముందు ప్రస్తావించారు. అయితే మేము జాగ్రత్తగానే చూసుకుంటామని చెప్పేసి ఆయన కన్విన్స్ చేసి ఆయన అదుపులో తీసుకోవడం జరిగింది. తర్వాత కోర్టులో హాజరుపరచడం జరిగింది. కోర్టులో హాజరుపరిచే ముందు కూడా పోసాని కృష్ణమురళికి వైద్య పరీక్షలు నిర్వహించారు. అప్పుడైతే ఆయన చాలా బాగున్నారు, కోర్టులో కూడా చాలా బాగానే ఉన్నారు. కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది పోసాని కృష్ణమురళికి. చేసిన తప్పును కూడా పోలీస్ ఎంక్వైరీలో పోసాని కృష్ణమురళి ఒప్పుకున్నారు. Pawan kalyan కి, Chandrababu నాయుడుకి, నారా లోకేష్కి వీరందరికీ క్షమాపణ చెప్తున్నాను కూడా పోసాని కృష్ణమురళి చెప్పాడు. అదే క్రమంలో చెప్పాడు, ఇవి నేను మాట్లాడిన మాటలు కావు, సజ్జల రామకృష్ణారెడ్డి రాసిచ్చిన స్క్రిప్టు, ఆయన స్క్రిప్ట్ రాసిస్తాడు, వాళ్ళ అబ్బాయి భార్గవ్, సజ్జల భార్గవ్ దాన్ని వైరల్ చేస్తారు అనే విషయాన్ని కూడా పోలీస్ ఎంక్వైరీలో పోసాని కృష్ణమురళి చెప్పాడు. అంటే కుట్రపూరితంగా తనతో అవి మాట్లాడించారు అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఎవరు మాట్లాడించినా మనకంటూ ఒక విచక్షణ ఉండాలి కదా, మాట్లాడటం కరెక్ట్ కాదు కదా అనేటువంటిది పోలీసులు పోసాని కృష్ణమురళితో అన్నట్టు కూడా మనకున్నటువంటి సమాచారం. సరే, ఏది ఏమైనా ఇప్పుడు కోర్టు అతనికి రిమాండ్ విధించింది. రాజంపేట సబ్ జైల్లో గత రెండు రోజులుగా పోసాని కృష్ణమురళి ఉంటా ఉన్నారు. ఉంటున్న క్రమంలోనే నిన్న రాత్రి నుంచి ఛాతి నొప్పి రావటం, అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేయించడం జరిగిపోయాయి. అయితే ఇక్కడ ఒక కీలకమైన అనుమానం నాకు కలుగుతూ ఉంది. అని నాకున్నటువంటి అనుమానం మాత్రమే. గత రెండు రోజుల క్రితం వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, ఆయనకు కూడా నోటీసులు వచ్చాయి. అతని మీద ఒక కంప్లైంట్ వాసిరెడ్డి పద్మ మాజీ మహిళా కార్పొరేషన్ చైర్మన్ కంప్లైంట్ నమోదు చేశారు. ఆ కంప్లైంట్ మేరకు, అంటే అత్యాచార బాధితుల పేర్లు బయట పెట్టారు అనేటువంటి కంప్లైంట్ మేరకు అతను నోటీసులు ఇచ్చి మార్చి ఐదో తారీఖున పోలీసు విచారణకు రమ్మని చెప్పారు. ఆ టైంలో గోరంట్ల మాధవ్ మమ్మల్ని కనుక అరెస్ట్ చేస్తే అంతర్యుద్ధం రాబోతుందని మాట్లాడారు. అంతర్యుద్ధం అనే పదం సహజంగా మావోయిస్టులు అంటే నక్సలైట్లు చేసే పని అంతర్యుద్ధం అంటాం. మణిపూర్లో అల్లర్లు జరుగుతున్నాయి కదా, దాన్ని అంతర్యుద్ధం అంటాం. అంటే శాంతి బాధ్యతల ఇష్యూ క్రియేట్ కావటం, కులాల మధ్య, మతాల మధ్య, వర్గాల మధ్య విభేదాలు క్రియేట్ కావటం అంతర్యుద్ధం అంటాం. మరి అంతర్యుద్ధ సమస్యే ఆంధ్రప్రదేశ్లో లేనప్పుడు అంతర్యుద్ధం అనే పదాన్ని గోరంట్ల మాధవ్ ఎందుకు మాట్లాడాడు? మళ్ళీ చట్టం తెలిసిన వ్యక్తి, మాజీ సిఐ, పోలీసు అధికారి, పోలీసు ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చి వైసీపీ ఎంపీగా గెలుపొంది మొన్న ఎన్నికల్లో ఓడిపోయారు. ఆయనకి చట్టం తెలుసు. మరి చట్టం తెలిసిన వ్యక్తి అంటే తెలియకుండా అనుకోకుండా వచ్చిన పదం కాదు అది. చట్టం తెలిసిన వ్యక్తే అంతర్యుద్ధం అనే మాట మాట్లాడాడంటే వైసీపీ ఏదో ప్లాన్ చేస్తుందని. ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఛాతి నొప్పికి వైసీపీ కుట్రకి లింక్ ఏంది అని అనుమానం మీకు క్రియేట్ కావచ్చు. నేను ఒక విషయాన్ని చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. వివేకానందరెడ్డి గారి మర్డర్ మీకు గుర్తుందా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు వివేకానందరెడ్డి గారి మర్డర్ జరిగింది. ఆ మర్డర్ని గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే అంటే వివేకానందరెడ్డి గారి కూతురు డాక్టర్ కావటం వల్ల ఆమెకు అనుమానం వచ్చింది. ఆమెకు అనుమానం వచ్చి పోస్ట్ మార్టం కావాలి అని చెప్పేసి ఎస్పీని డిమాండ్ చేయటం ఫలితంగా అప్పుడు పోస్ట్ మార్టం చేస్తే అది మర్డర్ అని తేలింది. ఆ మర్డరు అని తేలిన తర్వాత అప్పుడు వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు Chandrababu నాయుడు మీద నెట్టే ప్రయత్నం చేశారు. అప్పుడు ప్రభుత్వం టీడీపీది కాబట్టి. తర్వాత కాలంలో సిబిఐ ఎంక్వైరీ వేస్తే తేలింది ఏంది? చంపింది అవినాష్ రెడ్డి అని కేసు నమోదైంది. జగన్మోహన్ రెడ్డి మీద కూడా విమర్శలు ఉన్నాయి ఇప్పుడు. అంటే వాళ్ళే చంపించి గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేయగా అది వర్కౌట్ కాకపోయేసరికి Chandrababu నాయుడు మీదకి నెట్టే ప్రయత్నం చేశారు అనేటువంటిది మనకు అర్థమైనటువంటి విషయం. మరి ఇక్కడ కూడా పోసాని కృష్ణమురళి కూడా ఛాతి నొప్పి రావటం ఏమైనా కుట్ర జరుగుతూ ఉందా అనొచ్చు మీరు. ప్రభుత్వం కూటమిది కదా, పోలీసులు ప్రభుత్వంలో భాగం కదా, పోలీసులు అదుపులో ఉన్నాడు కదా, జైల్లో ఉన్నాడు కదా, జగన్ ఏం చేయగలుగుతాడు అని చెప్పి చాలామందికి అనుమానం రావచ్చు. అది కడప జిల్లా రాజంపేట సబ్ జైల్లో ఉన్నాడు. కడప అంటే జగన్మోహన్ రెడ్డి గారికి హోల్డింగ్, బాగా హోల్డింగ్ ఉన్న జిల్లా. ఆయనకి అడుగడుగున అనుచరులు ఉంటారు. ఏముంది, ఒక పోలీసును కోవర్ట్ చేసుకోగలిగితే అందరు పోలీసులు లొంగిపోరు. కానీ ఎవరన్నా ఒక్కరు లొంగిపోయారనుకోండి, మీకు ఇప్పుడే ఈ ఎగ్జాంపుల్ చెప్పే ప్రయత్నం చేస్తాను. వివేకానందరెడ్డి గారి మర్డర్ కేసులో అనేక మంది వరుసగా చనిపోతున్నారు, మీరు చూస్తున్నారు లేదో. గంగిరెడ్డి, మొన్న అభిషేక్ రెడ్డి డాక్టర్ చనిపోయారు. ఎవరు అభిషేక్ రెడ్డి? వివేకానందరెడ్డి గారి మర్డర్ జరిగినప్పుడు ఆయన బ్లడ్ మరకలు కనపడకుండా బాడీ మొత్తాన్ని కుట్టేసిన వ్యక్తి ఆయన లేటెస్ట్గా చనిపోయారు. అంటే తర్వాత వాచ్మెన్ రంగే మీద దాడి జరిగింది, ఒక కార్ డ్రైవర్ చనిపోయాడని సమాచారం. అంటే వివేకానందరెడ్డి గారి హత్య కేసులో పాత్రధారిగా, సూత్రధారిగా, అనుమానితుడిగా ఉన్న అందరూ వరుసగా చనిపోతున్నారు. Series of incident. కాబట్టి ఏదైనా చేయడానికి రాజకీయం కోసం వాళ్ళు సిద్ధపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇప్పుడు మీకు ఉదాహరణకి జైల్లో చనిపోయిన వాళ్ళు కూడా చెప్తాం మీకు. పర్యటన రవి హత్య కేసులో మద్దతు జైలు సూరి చంపిన మొదసీను, మొద్దు సీన్ని కూడా చంపేశారు కదా జైల్లో. కాబట్టి జైల్లో కూడా మర్డర్లు జరిగిన సందర్భాలు గతంలో ఉన్నాయి. చేపిస్తారు అవసరమైతే. ప్రభుత్వాలు తెలియకుండానే పోలీసులను కోవర్టులుగా మార్చుకొని ఏదో ఒకటి చేపిస్తారు. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా అంతర్యుద్ధం అని, ఈ శవాన్ని పోసాని కృష్ణమురళి కానీ వల్లభనేని వంశీని కానీ జైల్లో ఏదైనా చేయగలిగితే ప్రభుత్వానికి బ్యాన్ వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం కదా, పోలీసులు, జైలు అనేది ప్రభుత్వం చేతిలో ఉంది కదా. కాబట్టి ఇది ఇతను ఏదైనా చేసేసి ప్రభుత్వం మీద నెట్టేస్తే ప్రభుత్వం బదనాం అయిపోయింది కదా. Chandrababu నాయుడు మీద తోసేయచ్చు కదా, Pawan kalyan మీద తోసేయచ్చు కదా. వాళ్ళ మనసులో కక్ష కట్టుకొని ఏదో చేశారు పోసాని కృష్ణమురళి వాళ్ళ కుటుంబాన్ని తిట్టినందుకని చెప్పొచ్చు కదా. అంటే సింపతి పాలిటిక్స్ కోసం ఏదైనా చేయడానికి వైసీపీ రెడీగా ఉంటుంది అంటానికి కోడికత్తో సన్నివేశం, గోడకరాయి సన్నివేశం మనకి ఇవన్నీ ఉదాహరణలు. సానుభూతి పాలిటిక్స్ కోసం వైసీపీ ఏదైనా చేసిద్ది, బాబాయ్ హత్యను కూడా చేసిద్ది, మరి జైల్లో ఉన్నోడిని కూడా వదలరు అంటానికి గతంలో మొద్దు హత్య. కాబట్టి ఇవన్నీ కూడా ఒక అనుమానాలు క్రియేట్ చేస్తూ ఉన్నాయి. ఇప్పటికైతే ఉన్న సమాచారం అతనికి ఛాతీ నొప్పి మాత్రమే, అతనికి మంచి వైద్యం అంతా ఉంది, ఆరోగ్యం కూడా నిలకడగానే ఉంది, రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. పోలీసులు వైద్యం అంది డాక్టర్ల ద్వారా వైద్యాన్ని చేపిస్తూ ఉన్నారు, జాగ్రత్తగానే చూసుకుంటూ ఉన్నారు. ఇది మనకున్నటువంటి వార్త. కానీ ఇందాక నేను చెప్పిందంతా నాకున్నటువంటి అనుమానం. కానీ జాగ్రత్తగా ప్రభుత్వం ఉండాలి, ఏదైనా జరగటానికి అవకాశం ఉంది. వైసీపీ నాయకులు హెచ్చరిస్తున్నారు అంతర్యుద్ధం రాబోతుందని. శాంతి భద్రతలు ఆంధ్రప్రదేశ్లో చాలా మంచిగానే ఉన్నాయి ప్రజెంట్ అయితే. కానీ ఎలాంటి కుట్రలకు అవకాశం లేకుండా, ఎలాంటి శవాలు రాబోయే కాలంలో లేవకుండా, శవ రాజకీయాలు జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వానికి అనేటువంటిది నా సూచన, సలహా.